ఈ సమ్మర్ సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ కార్యక్రమం తగ్గిపోవడం వలన, భక్తులు రాక తగ్గిపోవడం వలన కాలేజీ స్టూడెంట్లు, నెక్స్ట్ మందుబాబులు చాలా ఎక్కువైపోయారు. ఒక వారానికి ఒక ఇంత గుట్టలాగా బాటిల్స్ తీయాల్సి వచ్చేది. అటువంటి దాన్ని ఒక 15 రోజులు కొద్దిగా కష్టపడితే కొద్దిగా లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత కొంతమంది ఆర్థిక దాతల్ని, ఈ గుడికి బాగా సహకరించిన అతను పురుషోత్తం రెడ్డి అని మన వరుస థియేటర్ ఓనర్, ఆయనే మొన్న రోడ్డు అది వేయించారు.